హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ఛానల్ని ఆదరిస్తున్న మీ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈరోజు మన వీడియోలో ఎండ పెట్టకుండా 6 నెలలు నిలవ ఉండే టమాటా పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ టమాటా పచ్చడికి మనం ఎక్కడ నీళ్లు వాడకూడదండి, ముఖ్యంగా అది గమనించుకోవాలి. నేను 1 కిలో టమాటాలు శుభ్రంగా కడిగేసి బాగా తుడిచి ఆరబెట్టి పెట్టుకున్నానండి. ముందు ఈ తొడిమిలంతా కట్ చేసి తీసేయాలండి. టమాటాలని కోసి పక్కన పెట్టుకున్నాం. ఈ టమాటా పచ్చడి మీకు రైస్ లోకి చాలా బాగుంటుందండి. అదే విధంగా మనం బ్రేక్ఫాస్ట్ రెసిపీల్లోకి దోశ, ఇడ్లీ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే కిలో టమాటాలు శుభ్రంగా కడిగి పొడిగూడతో తుడిచి కాసేపు ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలండి. తుడిచి కాసేపు ఆరబెట్టి పక్కన పెట్టుకోండి. మెత్తటి పండ్లు మాత్రం తీసుకోగాక గట్టి పండ్లు మాత్రమే తీసుకోండి. చూడండి, ఈ విధంగా ఈ తొడిమిని మాత్రం తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకొని 4 ముక్కలుగా కానీ మీ ఇష్టం, మీకు నచ్చినట్టు ఎన్ని ముక్కలన్నా కట్ చేసుకోవచ్చు. నేను 4 ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. చూడండి, ఈ మాత్రంగా నేను కట్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకొని ఈ టమాటా నిలవ పచ్చడికి కావాల్సిన మసాలా పొడి రెడీ చేసి పక్కన పెట్టుకుందాం.
400 ml sunflower oil తీసుకోండి.
కొద్దిగా క్వాంటిటీ చేసుకునే పని అయితే పల్లీ నూనెతో చేసుకుని చాలా అంటే చాలా టేబుల్ స్పూన్లు కారం తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, అర టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను, జీలకర్ర 2 టీ స్పూన్లు తీసుకున్నాను, ఆవాలు 2 టీ స్పూన్లు తీసుకున్నాను, చింతపండు 100 గ్రాములు తీసుకున్నాను, 40 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నాను, అర స్పూన్ పసుపు తీసుకున్నాను, ఒక 3 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను, రుచికి తగ్గ ఉప్పు తీసుకున్నాను. కల్లుప్పు మాత్రమే వాడండి, చాలా బాగుంటుంది. ఒక 15 ఎండుమిరపకాయలు తీసుకోండి. దండి టమాటా నిలవ పచ్చడికి కావాల్సిన ముఖ్యమైన పదార్థాలు మసాలా దినుసులు వేపుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. అర టీ స్పూన్ మెంతులు వేసుకోండి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోండి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకొని 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి, సరిపోతుందండి. లో ఫ్లేమ్ లో దోరగా వేపుకోవాలన్నట్టు మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా మనం వేసుకున్న ఆవాలు చిటపటలు తగ్గి ధనియాలు అన్ని రంగు మారిన తర్వాత స్టవ్ ఆపేసుకొని బాగా చల్లార్చుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నామండి. స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకుందాం. ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 1 కిలో టమాటాలు ఇందులోకి వేసుకోండి.
ఇందులోనే 100 గ్రాములు చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని ఈ టమాటాల్లోని చెమ్మంతా ఇంకిపోయేంత వరకు మనం కలుపుతూ చింతపండు టమాటాలు ఉడికించుకోవాలి. ఈ చింతపండుకి ఉన్న నారని అదేవిధంగా చెక్కులని తీసేసి శుభ్రం చేసుకొని వేసుకోండి. ఈ విధంగా కలుపుతూ మనం చివరి బొట్టు వరకు నీళ్లు ఇంకిపోయేంత వరకు వేపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనం కలుపుకుంటూ ఈ నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు మాత్రం ఖచ్చితంగా అడుగంటకుండా మనం ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా మనం ఉడికించుకుంటే టమాటాలు బాగా మగ్గి ఇందులో నీళ్ళంతా ఇంకిపోయి మనకి అడుగంటకుండా బ్రహ్మాండమైనటువంటి టమాటా నిలవ పచ్చడి మనకు రెడీ అవుతుందండి. 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది అన్నట్టు. చూడండి, మనకి నీళ్ళంతా ఇంకిపోయి ఒట్టి టమాటా గుజ్జు మాత్రమే మిగిలిందండి. ఓకే, స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారే వరకు అలాగే టమాటా మిశ్రమం చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఒక మిక్సీ జార్ తీసుకొని వేసుకుందాం. వేసుకొని ఇందులోనే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను మాత్రం వేస్తున్నాను. ఇందులోనే 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. 40 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకి వేసుకోండి. ఇందులోనే అర టీ స్పూను పసుపు వేసుకోండి. వేసుకొని వీటన్నింటిని మిక్సీ పట్టుకొచ్చేద్దామండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న టమాటా వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ అయితే గ్రైండర్లో వేసుకోవచ్చు, నేను తక్కువ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఇందులోనే వేసుకోండి. మరోసారి ఎక్కువ క్వాంటిటీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి తీసుకొచ్చేద్దాం. ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టి తీసుకొచ్చేసామండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, స్టవ్ వెలిగించుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఏ కడాయితో అయితే టమాటాలు మగ్గించుకున్నామో అదే కడాయి పెట్టేసుకొని ఇందులోకి 400 ml అండి నూనె పోసుకోండి. ఈ నిలవ పచ్చళ్ళకంతా నూనెని మనకి ఎక్కువగా వాడతామండి. ఆయిల్ వేడెక్కాక మంటని లోలోకి అడ్జస్ట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకోండి. దీంతో పాటే 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు. మంటని లో మీద పెట్టుకోండి, మాడిపోకుండా ఉంటుంది అన్నట్టు. మనం వేసుకున్న వెల్లుల్లిలో కూడా మనకి పచ్చిదనం పోవాలన్నట్టు. చూపించలేకపోయానండి. ఈ మాత్రం పచ్చిశనగపప్పు వేగిన తర్వాత
పావు చెంచా ఇంగువ,
ఒక 15 ఎండుమిరపకాయలు, ఒక 3 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఈ విధంగా కాస్త వేగాలన్నట్టు. ఈ విధంగా మనకి వేగిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులోకి మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకున్నామండి. వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మంటని ఈ సమయంలో మీడియంలో పెట్టుకోండి. ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిందంటే బ్రహ్మాండంగా తయారైపోతుందండి. ఓకే, ఈ పచ్చళ్ళకంతా మనకి ఆయిలే ఎక్కువ ఉండాలండి, చెడిపోకుండా ఉండాలి. ఈ వేడిలో మనకి ఏదైనా కొద్దో గొప్ప నీళ్ళ శాతం ఉంటే అది కూడా మనకి ఇంకిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుతూ ఉడికించుకోండి. ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు దిగులు ఉండదు. ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నట్టు. ఉడికించుకున్న తర్వాత మొత్తం మనకి నీళ్లతో పాటు మొత్తం ఇంకిపోతే 5 నుంచి 10 నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉడికించుకుంటే ఈ టమాటా నిలవ పచ్చడి బ్రహ్మాండంగా రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ టమాటా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ వేసుకుని కాసేపు చల్లార్చుకున్న తర్వాత మనం ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో కలుపుకోవాలి. అదేనండి బ్యాలెన్స్. కాసేపు దీన్ని ఆపేసుకొని చల్లార్చేసుకుందాం. ఈ విధంగా కలిపేసి అలా వదిలి బాగా చల్లారిపోయిందండి మన టమాటా నిలవ పచ్చడి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా వేసుకుందాం. ఈ మసాలా పొడి మొత్తం వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ టమాటా పచ్చడికి మా టిఫిన్ బండి దగ్గర అయితే చాలా మంది అభిమానులు ఉన్నారండి. ఎప్పుడైనా పచ్చడి అయిపోయినా ఎర్రకారం అయిపోయినా ఈ టమాటా నిలవ పచ్చడి బ్రహ్మాండంగా తినేస్తారండి. ఇదొక్కటి ఉంటే చాలు, అసలు పచ్చడి అడగరు, అంత బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపేసుకోండి. ఓకే, ఈ విధంగా కలిపేసుకొని గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకుంటే 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్ లో కూడా స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే పెట్టుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఈ పచ్చడి ఏ విధంగా వచ్చిందో టేస్ట్ అయితే చూసి చెప్తాను.
చెప్పాల్సిన అవసరం లేదండి, నా చేతిలో అతను నాకు తెలుసు కాబట్టి బ్రహ్మాండంగా కుదిరిందండి టమాటా నిల్వ పచ్చడి. నేను చూపించిన ఇదే కొలతలతో మీరు ప్రయత్నించారంటే అద్భుతమైనటువంటి టమాటా నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, నాది గ్యారంటీ. టమాటా నిల్వ పచ్చడి తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అనే బటన్ నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ దాకా వచ్చేస్తుంది. ప్రేమతో ఉండి పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరం పొందుతూ ఉండండి. మరో మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, కృతజ్ఞతలు, నమస్కారం.